ఓం అస్మద్గురుభ్యో నమః. ఉల్లాస పల్లవిత పాలిత సప్తలోకీ నిర్వాహ కోరకిత నేమ కటాక్షలీలా శ్రీరంగహర్మ్యతల మంగళదీపరేఖాం శ్రీరంగరాజమహిషీం శ్రియం ఆశ్రయామః. ప్రియ భగవద్బంధువులారా, శ్రీగుణరత్న కోసం అమ్మ వైభవాన్ని చాటుతూ అదే సమయంలో మనకి ఈ లీలా విభూతి, నిత్య విభూతి, పరమపదము, ఆస్థాన మండపము, ఆదిశేషుడు, ఇలా ఒక క్రమంలో అక్కడ ఉన్నటువంటి విశేషాలన్నిటినీ కూడా వర్ణిస్తూ వచ్చి ఈనాటి ఈ శ్లోకంలో అక్కడ ఉండే దాస్య వర్గం అంటే నిత్య సూరులు ఎలాంటి వారు అనేటువంటి విశేషాన్ని తెలియచేస్తున్నారు మనకి పరాశర భట్టర్ స్వామివారు. ఇవాళ 27వ శ్లోకంలో మనం ప్రవేశించాం. తే సాధ్యా సంతి దేవా జనని గుణ వపుర్వేష వృత్తస్వరూపై భోగైర్వా నిర్విశేష సవయసైవ యే నిత్య నిర్దోషగంధాః. హే శ్రీః శ్రీరంగభర్తుస్తవ చ పదపరీచారవృత్యై సదాపి ప్రేమ ప్రద్రాణ భావావిల హృదయ హఠాత్కార కైంకర్య భోగాః. తే సాధ్యా సంతి దేవా జననీ. ఈనాటి శ్లోకంలో భట్టర్ వారు ఏ రోజు కూడా అమ్మని జనని అమ్మ అనో, దేవి క్రీడాస్వరూపిణి అనో, శ్రీహి లక్ష్మీ స్వరూపిణి అనో, ఇలాగా స్వామి సంబంధంగా కానీ స్వసంబంధంగా కానీ ఆమెను సంబోధిస్తూ అద్భుతమైనటువంటి విషయాలు చెప్తున్నారు కదా. ఈనాటి శ్లోకంలో జనని హే శ్రీహి అని పిలుస్తారు. అమ్మా ఓ లక్ష్మీదేవి, ఏ గుణవపుః వేషవృత్త స్వరూపై భోగైర్వా నిర్విశేషాః, అక్కడ ఉండేటువంటి నిత్య సూరుల యొక్క వర్ణనని ఈ శ్లోకం మొత్తం చెప్తోంది. అక్కడ ఉండేటువంటి వారు ఎలా ఉంటారు, ఏమి చేస్తారు, ఎందుకు చేస్తారు, చేయడం వల్ల ఏ ఆనందాన్ని పొందుతారు, దీనికి ఫలితం ఏమిటి అనేటువంటి అంశాలని ఈనాటి శ్లోకంలో చెప్తూ, అమ్మా నిన్ను సేవించేవారు అందరూ కూడా నీతో సమాన, అక్కడుండేటువంటి స్వామితో సమానమైనటువంటి రూపాన్ని పొందినటువంటి వాళ్లే. అందులో మొదటిది గుణ, 2 వపు, 3 వేష, 4 వృత్త, 5 స్వరూపైః అని 5 విషయాలలో పరమాత్మతో సామ్యాపత్తి అంటారు. జీవుడు ఇక్కడ ఈ లోకాన్ని నుంచి వదిలి వెళ్ళిపోగానే అక్కడికి వెళ్ళిన తర్వాత తండ్రి పోలికలే కొడుకుకు వచ్చినట్లుగా ఆయనతో పోలికలే ఈ జీవుడికి వస్తాయి. ఇందులో గుణాలు ఏమిటి తెలుసుకుందాం. ఐదిట్లలో మళ్ళీ గుణాలకి గుణాష్టకము అని చెప్పి ఒక 8 గుణాలు ఉన్నాయి. అందులో అపహత పాప్మ మొట్టమొదటి గుణము అపహత పాప్మ, ఏమాత్రము కూడా పాపము అనేటువంటిది, పుణ్య పాపాలనేటువంటివి లేకుండా ఉండడము. నిత్యుడ అక్కడికి వెళ్ళిపోయినటువంటి నిత్యసూరులు, ముక్తులకి నిత్యసూరులకి కూడా ఈ అపహత పాప్మత్వం అనేటువంటిది ఉంటుందంటే ఇంకా పాపము అంటదు, పుణ్యము అంటదు. విజరహ అంటే విజరత్వం, ముసలితనం అనేది రాదు. ఆ పరమపదంలో దేవతా కోటి ఎప్పుడూ కూడా, దేవతలు అంటే నిత్యసూరి కోటి ఎప్పుడూ కూడా ఒక 25 సంవత్సరాల వారుగానే నిత్య యవ్వనులుగానే ఉంటారు. ఎందుకంటే కాల ప్రభావం వారి మీద ఉండదు. విమృత్యు, ఇంకా మరణం అనేది చెప్పక్కర్లేదు, అది దరిదాపులకి రానే రాదు. విశోక, శోకత్వం అనేటువంటిది ఉండదు. విజిఘత్వం, ఆకలి ఆకలి అసలు ఆ గుణంకే అక్కడ అవకాశం తావు లేదు. అపిపాసత్వం, దాహం అనేటువంటిది ఏమాత్రం లేదు. ఈ ఆరు ఒక ఎత్తు. సత్యకామ సత్య సంకల్ప, నిజమైనటువంటి కామము, తీరిన కోరికలన్నమాట. సత్య సంకల్పం, ఫలితాన్నిచ్చేటువంటి సంకల్పం. ఈ రెండు పెరుమాళ్ల యొక్క గుణాలు కూడా ఆ ముక్తుడికి వచ్చేస్తాయి. ఈ 8 గుణాలని గుణాష్టకము అంటారు. ఇది ముక్తుడు ఎలా ఉంటాడు అంటే చెప్పేటువంటి ముఖ్యమైనటువంటి విషయంగా మన సంప్రదాయంలో చెప్తారు. దీన్ని గుణాష్టకము అంటారు. ఈ విధంగా ఈ 8 విషయాలలో స్వామితో సమానుడైపోతాడు వెళ్ళినటువంటి ముక్తజీవుడు గాని, అక్కడ ఉన్నటువంటి నిత్య సూర్యులు గాని. ఇదంతా ఒక్క గుణ అన్నదానికి వివరణ. రెండవది వపుహు, ఇంకా దేహం కూడా పరమాత్మ ఎలాగైతే మెరిసిపోతూ దివ్యమంగళ విగ్రహంతో ఉంటాడో అలాగే ఇక్కడి నుంచి వెళ్ళిన జీవుడికి కూడా చాలా కాంతివంతమైనటువంటి దేహం వస్తుంది. వేష, పెరుమాళ్ళు శంఖచక్రాలు పెట్టుకుంటారు, ఊర్ధ్వపుండ్రాలు పెట్టుకుంటారు, మాలలు వేసుకుంటారు. సరిగ్గా ఈ జీవుడికి కూడా అలాంటి శంఖచక్రాలు వచ్చేస్తాయి, ఊర్ధ్వపుండ్రాలు వచ్చేస్తాయి, మాలాలంకరణ జరిగిపోతుంది అని. వృత్త వృత్తం నడవడి, ఆయన ఎలాగైతే ఉదార గుణం కలిగి ఉంటాడో అలా ఈ జీవుడు ఇక్కడి నుంచి వెళ్ళిన ముక్త జీవుడు కూడా ఔదార్యం కలిగి ఉంటాడు. ఇంకా స్వరూపై ఐదవది. స్వరూపం అంటే ఏమిటండి అసలు? ఈ ఆత్మ యొక్క ఉనికికి స్వరూపం అని పేరు. మన ఆత్మ మనకి ఎలా ఉండాలి, ఆ ఆత్మ స్వరూపానికే, ఆ ఆత్మ ఆకారానికే స్వరూపము అని పేరు. అంటే ఆత్మకి జ్ఞానం ఉండాలి, ఆనందం ఉండాలి, అమృతత్వం ఉండాలి. ఇవన్నీ ఉంటే ఈ ఐదు విషయాలలో స్వామితో మనకి వచ్చినటువంటి ఆ ఉపమానము సరిపోతుంది అనేటువంటి విషయాన్ని చెప్తూ, ఈ వెళ్ళినటువంటి జీవుడు గాని అక్కడ ఉండేటువంటి నిత్యసూరులు గాని ఇన్ని విషయాలలో నీతో సమానత్వాన్ని పొందుతారు. అంతేకాదు, నిర్దోషగంధాహ, దోషమనేటువంటిది వెతికి చూసినా కూడా వాళ్ళలో కనపడదు. సదాపి ప్రేమ ప్రద్రాణ భావ ఆవిల హృదయ హఠాత్కార కైంకర్య భోగాహ. ఎంత శక్తివంతమైనటువంటి పదజాలాన్ని, సంస్కృత పదజాలమే కూడా వీటికి చాలా సరళంగా మార్దవంగా ఉండే పదాలు ఇంకా ఉంటాయి. కానీ అందులో ఆ నారికేళత్వాన్ని నిండింపచేస్తూ ఎలాంటి పదాలు వేశారో చూడండి. కాలం అంతా కూడా ఏ దోషం లేని వీళ్ళందరూ సర్వకాల సర్వావస్థలలోనూ ప్రీతితో కలిగిన హృదయంతో చేస్తారటండి సేవ. సేవ అనేటువంటి చేయవలసి వచ్చినప్పుడు నా కర్మరా దేవుడా, ఎందుకు చేయవలసి వచ్చిందిరా అనేటువంటి భావన తరచుగా కనిపిస్తూ ఉంటుంది ఎవ్వరికి సేవ చేసినా సరే. కానీ ఒక్క చోట మాత్రం సేవకు అర్థం మారుతుంది అంటుంది మన శాస్త్రం. తల్లి పిల్లలకి చేసేటువంటి సేవ, అందులో ఏమాత్రము చీత్కారము గాని, చిరాకు గాని, విసుగు గాని, అసహ్యము గాని ఏమీ ఉండవు సరికదా. ప్రేమతోటి నేను ఈ సేవ చెయ్యకపోతే వీడేమైపోతాడో అనేటువంటి ప్రేమతో తల్లి చేసేటువంటి సేవలాగా నిత్యసూరులంతా కూడా పెరుమాళ్ళకి సదా సేవ చేస్తూ హఠాత్కార కైంకర్య భోగాహ, కలత చెందిన హృదయాలతో కైంకర్యాలు చేయడం కాకుండా సాధ్యాహ దేవాహ వీళ్ళందరూ కూడా ప్రేమ ప్రద్రాణ భావ, లోపల నుంచి ఆనందం వచ్చేసి నేను చేయకపోతే ఎలాగా స్వామికి కైంకర్యం, లేకపోతే నేను ఇక్కడికి వచ్చి ఏమి లాభం అనేటువంటి ఒక ఆర్తితోటి సేవలు చేస్తారే వాళ్ళకండి పేరు ఈ శ్లోకంలో చెప్పారు సాధ్యాహ. నిత్యసూరులకు మామూలుగా ప్రత్యేకమైన పేర్లు ఒక్కొక్కడికి ఉండవు, కానీ సాధ్యాహ సాధ్యాహ సాధ్య దేవతలు వాళ్ళనే నిత్యసూరులు అని అంటారు. శ్రీరంగభర్తు తవ చ పద పరీచార వృత్యై. శ్రీరంగభర్తు శ్రీరంగనాథుని యొక్క, తవచ నీ యొక్క, పదపరీచార వృత్యై చరణ సేవ చేయడం కోసం సంతి ఉన్నారు. అదే మనకి మనం అందరం కలిసి భాగవత గోష్ఠిలో ఎప్పుడు చేరుకుంటాము అని నమ్మాళ్వార్లు నిత్యం మనకు ఒక మాట చెప్తూ ఉంటారు. అడియార్గళ్ కుళాంగళై ఉడన్ కూడువదు ఎండ్రుకలో. భాగవత గోష్ఠిలో ఎప్పుడు చేరతాను ఎప్పుడు చేరతాను. ఆ ముముక్షువులే నిత్యసూరులుగా అక్కడికి వెళ్ళిపోయిన తరువాత వీళ్ళందరికీ కలిసి సాధ్యాహ అనేటువంటి ఒక పేరు వస్తుంది. వీళ్ళందరూ భగవంతుని గుణాలకి లోబడిపోతారు. చూసి చూసి భ్రమర కీట న్యాయంలాగా వీళ్ళకు కూడా గుణాష్టకము వచ్చేస్తుంది. ఏమిటా గుణాష్టకము? అపహత పాప్మత్వాది గుణాలు 8. ఆ 6 గుణాలు ఒక ఎత్తు, సత్యకామత్వం సత్య సంకల్పత్వం అనే ఉత్కృష్ట గుణాలు ఒక ఎత్తు. ఇంకా వేషం చూడండి, తండ్రో కొడుకో తెలియదండి అంటాం. మనకు కొంతమంది పోలికలు భలే ఉంటాయి, వెనక నుంచి చూస్తుంటే తండ్రో కొడుకో తెలియలేదండి. అలాగే వీళ్ళ వేషం కూడా శంఖ చక్రాదులు ధరించి, ఊర్ధ్వ పుండ్రాదులు ధరించి, తులసి మాలలు ధరించి వెళుతూ ఉంటే నిత్యసూరులా స్వామే వెళుతున్నాడా అన్నంత అందంగా, అంత స్వరూప అనుసంధానంగా వారందరూ కూడా ఉండి ఉండి భోగం ఈ విభూతితో కూడిన పరమాత్మ స్వరూపాన్ని సాక్షాత్తుగా చూస్తారు కదండి. ఇక్కడున్నంతకాలం ఇలా ఉంటాడు అలా ఉంటాడు అని మా ఊహలో మాత్రమే దొరుకుతాడు. అక్కడికి వెళ్ళేటప్పటికి ప్రత్యక్షంగా కనపడతాడేమో. సవయసహ, ఇది మిత్రత్వముతో చెప్పే మాట అంటారు. ఏక వయస్కులు అంటారు. ఇప్పుడు మిత్రుడికి సుహృత్తుకి తేడా ఉందండి. మిత్రుడు అంటే సమానమైన వయస్సు కూడా ఉండాలి.
సుహృత్తు అంటే హృదయాలు కలిస్తే చాలు. ఓ 70 ఏళ్లావిడికి ఒక 10 ఏళ్ల కుర్రాడు ఫ్రెండ్ అవ్వచ్చు. ఎందుకంటే భావ పరంపర కలిస్తే దాన్ని సుహృత్ అంటారు. అలా కాకుండా వయస్సు ఏకవయస్కులుగా ఉంటే వాళ్ళని మిత్రులు అంటారు. ఈ వెళ్ళిన వాళ్ళందరూ మిత్రులు అయిపోతారట. అంటే స్వామితో పాటు వయస్సు అంతే ఉంటుంది, స్వామి హృదయాన్ని కూడా పంచుకున్న వాళ్ళు అవుతారు. ఎందుకంటే అక్కడ ఉన్న వారందరికీ ఎప్పటికీ పంచవింశతి అంటారు, 25 సంవత్సరాల వయస్సే ఉంటుంది తప్ప నిత్యసూరులకి అక్కడ కాలానికి శక్తి లేదు అంటారు. పరమపదం గొప్పతనం ఏంటంటే కాలం ఎక్కడైతే శక్తి చూపిస్తుందో అక్కడ పరిణామము అనేటువంటిది జరుగుతుంది, అందువల్ల మార్పు అనేటువంటిది వస్తుంది. కాబట్టి యవ్వనం తర్వాత వార్ధక్యం అనేది వచ్చి పడిపోతుంది. కానీ కాల పరిణామమే లేని చోట పెరగడం లేదు, తరగడం లేదు, ఎప్పుడు స్థిమితంగా 25 సంవత్సరాల వయస్సు కలిగిన వాళ్లుగా ఉండి నిత్య నిర్దోష గంధాహ అంటారు. ఇది అసలు గొప్ప విషయం. ఏ విధమైన దోషము, దోషభూయిష్టత్వం అనేది వాళ్లల్లో వెతికినా కూడా కనపడదు, నిర్దోషులైపోతారు. అంటే ఎప్పుడు స్వచ్ఛంగా ప్రకాశిస్తూ ఉంటారు. అసలు దోషాలంటే ఏమిటండి? దోషాలంటే క్లేశ కర్మ విపాక ఆశయాలు అని మళ్ళీ వాటికి ఒక పెద్ద విశేషణాన్ని, వివరణని ఇస్తారు. హతాకిల క్లేశమలై స్వభావత అంటారు ఆళ్వందారులు. బాబోయ్, ఈ క్లేశాలు నేను పడకుండా ఉన్నా, పడలేకుండా ఉన్నాను అని. క్లేశాలు అంటే అవిద్యాస్మితారాగ ద్వేషాభినివేశాహ క్లేశాహ అని దానికి మళ్ళీ నిర్వచనం. ఇదంతా మనకి గ్రంథాలు చదవడం వల్ల ఎన్ని కొత్త పదాలు వాటి యొక్క వివరణ తెలుస్తుందో చూడండి. ఎన్ని క్లేశాలో పడ్డామండి అంటాం, అన్ని చోట్ల ఆ పదం వాడకూడదు. అజ్ఞానం, అహంకారం, రాగం, ద్వేషం, అభినివేశం అంటే పట్టుదల, వీటికి మాత్రమే క్లేశాలు అని పేరు. మనకి ఏ విషయాన్ని గురించైనా అజ్ఞానం తెలియకపోతే క్లేశపడ్డాం అనాలి. పొగరు అడ్డుపడితే క్లేశం వచ్చింది అనాలి. దాని మీద బంధం మనస్సు లగ్నమైతే క్లేశం అనాలి. ద్వేషం పెరిగిపోతే తగ్గించుకోలేని క్లేశము అనాలి. పట్టుదల పెరిగితే సాధించడం కష్టం కాబట్టి క్లేశము అనాలి. ఇలాగ శాస్త్రం ఈ క్లేశ పదానికి కూడా చాలా మంచి వివరణనిచ్చింది. ఇందులో ఒక్కొక్క పదాన్ని గురించి మనకి ఈ గ్రంథం ఒక్కొక్క విశేషమైనటువంటి అంశాన్ని తెలియచేసింది. మనకి సమయ అభావం వల్ల ఆ పేర్లైనా తెలిస్తే చాలు అని చేసేటువంటి ప్రయత్నం మాత్రమే ఇది. కర్మం అంటే ఏమిటండి? కార్య కారణ రూపాలైన పుణ్య పాపాలకి కర్మాలు అని పేరు. విపాకము అంటే ఏమిటండి? జాతి, ఆయుష్ ఇవన్నీ విపాక దశలోకి వస్తాయి. ఆశయము అంటే ఏమిటండి?
మన సంస్కారం అనేది మనకు ఒకటి ఉంటుందండి. పూర్వజన్మ ఆ సంస్కారం వల్ల ఇప్పుడు మనం కొన్ని పనులు చేస్తూ ఉంటాం, వాటికి ఆశయాలు అని అంటారు. ఇన్ని విశేషార్థాలను ఇందులో చెప్తూ ఇవన్నీ భగవంతుడికి, జీవుడికి, ముక్త జీవుడికి, అక్కడున్న నిత్యసూరులకి ఒకేలా ఉన్న ప్రదేశమే పరమపదము అని మనం గత 5-6 శ్లోకాలుగా పరమపద వర్ణనం చేసుకుంటున్నాం. ఎప్పుడైతే జీవుడు పరమపదం చేరాడో, వైకుంఠధామం చేరాడో, అక్కడ ఒక 1000 కాళ్ల మండపం కనపడింది, అందులో ఒక సింహాసనం కనపడింది, శేష సింహాసనం ఉంది, అక్కడ ఈయన విరాజమానుడై ఉన్నాడు, అక్కడ నిత్యసూరులున్నారు అని ఆ మొత్తం పరమపదం యొక్క దృశ్యాన్ని అంతటిని కళ్ళకి కట్టినట్లుగా ఒకదాని తర్వాత ఒక్కొక్క విషయాన్ని చెప్పుకుంటూ వచ్చి భట్టర్ వారు ఇంకా అక్కడ జరిగేది ఏమిటండి అంటే కైంకర్య మహారసము. ఆనందమయుడైన భగవంతుడికి ఈ దాసభూతులైనటువంటి నిత్యసూరులందరూ అద్భుత కైంకర్యాలను చేసుకుంటూ ఉంటారు. లోకంలో కైంకర్యం అంటే అవతల వాడి ఉందన్న కోపాన్ని పట్టి కానీ మన అసహనత్వాన్ని పట్టి కానీ అది చాలా భయంకరంగా ఉంటుంది. కానీ భగవద్ విషయంలో మనపూర్వకంగా మనం చేసేటువంటి కైంకర్యం మనకి ఎంత ఆనందాన్ని ఇస్తుందో చెప్పలేము. తిరుమాలిక్కెండ్రే ఆక్షయ్య, శ్రీయప్పతికే మేము దాస్యం చేస్తామంటారు నమ్మాళ్వార్లు. అడిమై శైవారు తిరుమాలుక్కే, ఎవరైతే ఆ పరమాత్మకి సేవ చేస్తారో వాళ్ళు కదా ధన్యులు అంటారు నమ్మాళ్వార్లు. ఇలాగా ఇటు రంగనాథుడికి అటు శ్రీదేవికి కూడా నిత్య కైంకర్యపరులైనటువంటి ముక్తజీవులు నిత్య సూరులు కూడా గుణ అష్టకంతో కూడుకొని క్లేశాలన్నిటినీ దాటినటువంటి వారే చాలా ఆనందంగా ప్రేమ ప్రద్రాణ భావావిల హృదయ హఠాత్ అంటారు. అంటే స్వచ్ఛమైనటువంటి భక్తి అలా ప్రవహిస్తూ ఉంటే ఎవరో చెయ్యండి చెయ్యండి అంటే బలవంతంగా చేసేది కాదు. భక్తి రసము పొంగి పొరలి అది హృదయంలో నిలబడక కైంకర్య రూపంగా ఒక దివ్య అనుభవాన్ని ఇస్తుందే. వాళ్లే నిత్యసూరులండి. వాళ్ళు పదపరీచార వృత్యై మీ పాదాలని సేవించడం కోసం సంతి ఉన్నారు. ఎందుకున్నారండి వీరందరూ అక్కడ అంటే పరమాత్మ యొక్క శ్రీదేవి యొక్క అంటే అమ్మతో కూడినటువంటి నారాయణ తత్వం. ఇది రోజు గుర్తు పెట్టుకోవాలి. ఉట్టి నారాయణుణ్ణి సేవించం, లక్ష్మీ నారాయణ తత్వానికి నిత్యపాదార్చనం చేయడానికే నిత్యసూరులు అక్కడ ఉన్నారు అనేటువంటి విషయాన్ని భట్టర్ వారు నిత్యసూరి వైభవముగా ఈనాటి శ్లోకాన్ని మనకి అందించారు.
జై శ్రీమన్నారాయణ.
అమ్మా మీ దివ్య దంపతులకు సకల సేవ సేయ సాధ్యులనే నిత్య సూరులున్నారులే. అమ్మా మీ దివ్య దంపతులకు సకల సేవ సేయ సాధ్యులనే నిత్య సూరులున్నారులే. దోషములే లేని వారు ప్రకృతి బంధ గంధరహితులెన్నరాని కైంకర్య పరులు సూరులే. దోషములే లేని వారు ప్రకృతి బంధ గంధరహితులెన్నరాని కైంకర్య పరులు సూరులే. అమ్మా మీ దివ్య దంపతులకు సకల సేవ సేయ సాధ్యులనే నిత్య సూరులున్నారులే. గుణాష్టకములో సములే దేహ వేష వృత్త సములే మిత్రధర్మ పరులే ప్రేరణారహితులే. గుణాష్టకములో సములే దేహ వేష వృత్త సములే మిత్రధర్మ పరులే ప్రేరణారహితులే. అమ్మా మీ దివ్య దంపతులకు సకల సేవ సేయ సాధ్యులనే నిత్య సూరులున్నారులే. ప్రేమార్ద్ర భావమే పండించి సదా మీదు సేవ చేయువారే నిత్య సూరులే. ప్రేమార్ద్ర భావమే పండించి సదా మీదు సేవ చేయువారే నిత్య సూరులే. వారే సాధ్య సూరులే. ఏ అమ్మా మీ దివ్య దంపతులకు సకల సేవ సేయ సాధ్యులనే నిత్య సూరులున్నారులే. ఏ ఏ.